ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
ఆడపిల్లలు ఎక్కువసేపు నిద్రపోయినట్టయితే అష్టదరిద్రాలు, ఇంట్లో దరిద్రం అంటారు. ఇది నిజమా అబద్ధమా? ఇది అడిగింది మొగాళ్ళన్నారా ఆడవాళ్ళు అడిగారు తెలియదు నాకు, సమాధానం మాత్రం గట్టిగా చెప్తాను. మీరు ఇప్పుడైతే తెలుగు పుస్తకాలు ఎవరు చదవటంలే, ప్రబంధాలు దాంట్లో ఆడవాళ్ళని వర్ణిస్తూ జుట్టుని వర్ణిస్తారు. బాగుందండి, సంతోషం. ఆమె శరీరంలో ఉండే అంగ ప్రత్యంగాలన్నీ వర్ణిస్తారు. కేవలము శృంగారం కోసమా? కాదు. ఆమె నడుము సన్నముగా ఉంది అని వర్ణిస్తారు. దేనికోసం తెలుసా? అక్కడ ఆవిడ సత్సంతానవతి అవుతుంది, ఆపరేషన్ లేకుండా ప్రసూతి బాగా చక్కగా అవుతుంది చెప్పడానికి నడుము సన్నమని వాడారు అక్కడ. అలాగే అమ్మాయి అరచేతులు ఎర్రగా ఉన్నాయంటారు, అంటే పూర్తి ఆరోగ్యంతో ఉన్నది. ఆమె కన్నులు ఇలా ఉన్నాయి. ఇవన్నీ కూడా శృంగారపరంగా చెప్పలా, ప్రతి వర్ణన కూడా అమ్మాయి ఔన్నత్యాన్ని చెప్పేది. అందుకనే ఆడవాళ్ల కన్నులు వర్ణించేటప్పుడు మీనాక్షి, పద్మముల వంటి రేకుల వంటి కందులు, చేపల వంటి కందులు ఎందుకని చెప్పారండి? దానికి అర్థం తెలుసునా? చేప నిద్రపోతూ కూడా కన్నులు వాల్చదు, దాని కంటి రెప్పలు లేవు. ఆడవాళ్ళు కూడా నిద్రపోతున్నప్పటికి కూడా కుటుంబ క్షేమాన్ని ఆలోచిస్తారు. వాళ్ళు రెప్ప పడినట్టే ఉంటుంది కానీ రెప్ప పడదు, రెప్పపాటు వాళ్ళకు ఉండదు. ఉన్నా కానీ నిద్రలో కూడా కుటుంబ క్షేమాన్ని ఆలోచిస్తారు కనుక వాళ్ళ కందులని చేప కందులతోటి పోల్చడానికి కారణం ఇది. ఒక్కసారి గ్రంథం తిరిగి చూడండి. ఇది మొదటిది. అలాంటిది ఆవిడ నిద్రపోవచ్చును. ఎప్పుడు? శరీరం అలసిపోయినప్పుడు నిద్రపోవచ్చును. మా ఆత్రేయ గారు చెప్పారు, కునుకు పడితే మనసు కాస్త కుదుట పడుతుంది, కుదుటపడ్డ మనసు తీపి కళ్ళు కంటది, సంతోషమే. కానీ అవసరాన్ని మించి చాకిరీలు చేసి ఏమిటి, ఒకప్పుడు రోజు లోపల ఆరు గంటలు పనిచేస్తే ఐదు వేలు వచ్చేది. ఈ రోజున మేము బోనస్ చేస్తున్నామండి, మాకు లక్ష, మాకు ప్యాకేజీ మూడు లక్షలు. రోజులో ఎన్ని గంటలు పనిచేస్తున్నావు? పద్దెనిమిది గంటలు పని. రోజులో పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నావు నువ్వు. అంటే దానికోసం కష్టపడి తిండి సరిగ్గా మానేసి మరి అడ్డం ఇష్టం నేను నిద్రపోతుంటా అంటావా నువ్వు? అంటే వాకట్లో నిద్రపోతావు, మరుసటి నిద్రపోతావు, ఎక్కడ పడితే అక్కడ నిద్రపోతావు. ఆఖరి బస్ స్టాండ్లో కూడా బస్సులో కూడా నిద్రపోవడం, వచ్చేస్తే దాటిపోతుంది, మళ్ళీ వెనక్కి వచ్చేస్తాం. మెట్రో కూడా అంతే పద్ధతి ఇదే. అందుకని చెప్పారు, స్త్రీలు అవసరాన్ని మించి, మగాళ్ళు కూడా అంతే, అవసరాన్ని మించి నిద్రించినప్పుడు దరిద్రం వెంటబడుతుంది. అంచేతే వెనకటి రోజులు సరదాగా శ్లోకం ఉండేది, నిద్రాదేవత నిన్ను అనుగ్రహించగదా నిర్భాగ్యదామోదర అని చదివారు పద్యం ఒకటి. పాపం నిద్రాదేవత కూడా గొప్పదే ఆవిడ, ఆవిడని గౌరవిద్దాం. కానీ ఆవిడని ఎప్పుడు పడితే అప్పుడు ఆహ్వానించకండి దయచేసి.
సీతాదేవి ఏడాది పాటు లంకలో ఉంది, నిద్రపోగలిగిందా? ఎందుకని చెప్పింది ఆవిడ. మా దాశరథి గారు చెప్పారు, కలలోనా నిన్ను చూద్దామంటే నా కన్నులు మూతపట్టలేదు, ఎప్పుడు వస్తావయ్యా స్వామి అని అడిగింది పాపం అమ్మాయి. అలాగే నీకు ఎప్పుడైతే, అలాగే మరోతోడు చెప్పారు మా కొసరాజు గారు, నీకు పని నిన్ను వెంటబడుతుంటే నిద్ర కావాల్సినప్పుడే వస్తుంది తప్ప అక్కర్లేనప్పుడు నిద్ర నీకు రాదు. అంచేత నిద్ర కానీ తిండి కానీ ఇలాంటివి ఏవైనా కానీ అవసరం ఉన్నంత వరకు అనుభవించడంలో తప్పేం లేదు. వృధాగా మాత్రం నిద్రపోకూడదు. ఇది ప్రమాదము, మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా కానీ. ఇది ఆడవాళ్ళకే పరిమితం చెయ్యకండి దయచేసి. అది దీనికోసం మహాభారతంలో ఆది పర్వంలోనే నిద్రకి సంబంధించి కొన్ని కథలు కూడా ఉన్నాయి, గమనించండి. స్వస్తి.